డల్లాస్లో నాలుగు విధమైనటువంటి ఒక స్తంభాలు పెట్టారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన ఆశలు, అంటే కోరికలు. ఆ కోరికల ప్రకారంగా ఆ తోరం కడతారు అక్కడ. ప్రతి సంవత్సరం కొన్ని లక్షలు తోరాలు హోమకుండంలో వేయటం పద్ధతి స్వామీజీ వెళ్ళినప్పుడు. ఎంతమంది మళ్ళీ ఆవిడ వాపసు వచ్చి వాళ్ళ యొక్క పదహారు రోజులైన తర్వాత వాళ్ళ మనసులో ఉండేది చెప్పుకుంటూ, కొంతమంది వెనక పని అయింది అని, కొంతమంది మా పని ఏం కాలేదు కానీ మంచి స్థలానికి తీసుకొచ్చాడు మాకు, మంచి సత్సంగం దొరికింది మాకు, మంచి స్నేహం దొరికింది అనేవాళ్ళు దండిగా ఉన్నారు. అయితే మళ్ళీ నువ్వు కట్టచ్చు కంట, ఖండితం కట్టచ్చు, కడుతూనే ఉంటాం, తొందర లేదు మాకు, కానీ మంచి ఇది అనుకోని మేము కట్టలేదు, ఇటువంటి స్నేహం దొరకాలా అని కట్టలేదు, ఏదో ఆశతో ఏదో కట్టాము, ఆ ఆశ తీరలేదు, కానీ దీనికన్నా మంచి ఆశ మాకు ఈ సత్సంగం, ఈ ఆలయం, ఇక్కడ ఉండేటువంటి జనం యొక్క సంపర్కం, దత్తభక్తుల యొక్క సౌమ్యభావము, దత్తభక్తుల యొక్క ఆ కష్టము తట్టుకునేటువంటి శక్తి, వాళ్ళ ఎక్స్పీరియన్సు వాళ్ళది వింటూ ఉంటే మేము దేనికి పనికిరాము అనేవాళ్ళు దండిగా ఉన్నారు. వాళ్ళు రాశారు కూడా, వాళ్ళ రాతల్లో రాశారు కూడా, స్వామీజీ మాకు దొరికారు, నాకు ఫస్ట్ మాకు దత్తభక్తులు దొరికారు, భక్తులతో స్నేహం అయింది బాగా మాకు, మాకు అంత వాళ్ళని చూసి మాకు సంతోషం, వాళ్ళని చూసి మాకు గట్టితనం, వాళ్ళని చూసి మనకు మంచి దారితో వెళితే బాగుండు అనేది దాన గుణం, ఇవన్నీ కూడా మనకు మాకు దత్తభక్తుల నుంచి కలిగింది. మేము తోరం కట్టింది వేరే, మాకు భగవంతుడు అనుగ్రహించింది వేరే అని చాలామంది అనుకుంటూ స్వామి దగ్గర ప్రార్థన చేస్తుంటారు.